jangareddigudem లో సూర్య ఫంక్షన్ హాల్ నందు అభినయ కూచిపూడి నాట్య అకాడమీ ముప్పై మూడవ వార్షికోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. ఈ సందర్భంగా అకాడమీ నిర్వాహకురాలు రూపాదేవిని ముఖ్య అతిథులు శాలువ వేసి మెమెంటోతో ఘనంగా సత్కరించారు. వివిధ నాట్య కళాకారులను ముఖ్య అతిథులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కళాకారులు వేసిన నృత్యాలు చూపర్లను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా మాకు తెలిసి అభినయ కూచిపూడి నాట్య అకాడమీ ఏర్పాటు చేసి ఎందరినో నాట్య కళాకారులుగా తీర్చిదిద్దిన ఘనత రూపాదేవికి దక్కుతుందని అన్నారు. అరవై నాలుగు కళలలో నాట్య కళ అనేది ఎంతో ఉత్తమమైనదని తెలిపారు. ప్రతి ఇంటికి నాట్య కళాకారుడు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. నాట్య కళ ఆరోగ్యంతో పాటు అభినయం ఉట్టిపడుతుందని, మానసిక ఉల్లాసానికి దోహదపడుతుందని అన్నారు. jangareddigudem లో ఏ కార్యక్రమం నిర్వహించినా రూపాదేవి శిష్య బృందం లేనిదే ముందుకు వెళ్లలేని పరిస్థితి ఏర్పడిందని అన్నారు. ఈ రోజు ముప్పై మూడవ వార్షికోత్సవం నిర్వహించడం హర్షించదగ్గ విషయమని, ప్రభుత్వం సైతం నాట్య కళను ప్రతి స్కూల్లోనూ అధికారికంగా ఏర్పాటు చేస్తే ఎంతో బాగుంటుందనేది నా ఉద్దేశ్యమని అన్నారు. భారతీయ సనాతన ధర్మంలో కూచిపూడి, భరతనాట్యం, కథకళి వంటి ఎన్నో నాట్యాలకు ఎంతో విలువలు ఉన్నాయని తెలిపారు. సాంప్రదాయ కళలపై నేటి యువత మక్కువ పెంచుకునేలా తల్లిదండ్రులు మరింత ప్రోత్సాహం ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఇటువంటి కార్యక్రమంలో తాము పాల్గొనడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. ఇంతమంది నాట్య కళాకారులను చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉందని, నాట్య కళాకారులకు మరింత భవిష్యత్తు ఉండాలని మనసారా ఆశిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి పిలిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ప్రభుత్వ పురస్కారాలకు దరఖాస్తు చేసుకుంటే రూపాదేవికి ప్రభుత్వ పురస్కారం వచ్చేలా చేస్తామని నాయకులు హామీ ఇచ్చారు. నాట్య కళాకారులకు సంబంధించి కళాశాల నిర్మాణానికి స్థలాన్ని కేటాయించేలా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని నాయకులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ, జడ్పీటీసీ బాబ్జీ, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి శేషు, జిల్లా కార్యదర్శి రావూరి కృష్ణ, నాయకులు Penumarthi Ram Kumar, charter accountant Dakarapu Krishna, councillor Valavala Tataji, Kancharla Geetha, Janasena నాయకులు చింతల నాని, రోటరీ క్లబ్ అధ్యక్షులు సురేష్, కార్యదర్శి ప్రవల్లిక, సీనియర్ రోటీరియన్ పాలపర్తి శ్రీనివాస్ పాల్గొన్నారు.
జంగారెడ్డిగూడెంలో కూచిపూడి నాట్యం అంటే అసలు తెలియనప్పుడు కాడి నుంచి అది అట్టడికి అవ్వకుండా పైకి తీసుకొచ్చి పిల్లలను సానబట్టి ముప్పై మూడు సంవత్సరాలు బట్టి ఇంత బాగా నేర్పుతున్నారు రూపాదేవి గారికి. దేవుడు అందుకే రూపాదేవి అని పేరు పెట్టారు మనకి.
వచ్చారు. అయితే ఇప్పుడు భరతనాట్యాలు అంటే చాలా వెనకబడే సమయంలో రూపాదేవి గారు బాగా దీన్ని బయటికి తీసుకొచ్చారు. ఇప్పుడు సినిమా డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు అవి ఉన్నాయి. అవి ఎంతవరకు అండి? ఏ దేవాలయంలో అయినా అవి చేస్తానికి కుదురుద్దా? కుదరదు. ఈ కూచిపూడి నృత్యం అనేది దైవికంగా దేవాలయాల్లో కూడా చేస్తా కుదురుద్ది. అంటే రూపాదేవి గారు ఎంత బాగా పిల్లలకి చక్కగా నేర్పుతున్నారండి. మీ అందుకని పిల్లలు ప్రతి ఒక్కరి భరతనాట్యంలో, కూచిపూడి నృత్యాల్లో మీరు జాయిన్ చేయాలి. రూపాదేవి గారు చాలా అవార్డులు తీసుకున్నారు. ఇంకా రూపాదేవి గారి గురించి చెప్పాలంటే చాలా అసలు మనం చెప్పలేమన్నమాట. ముప్పై మూడు సంవత్సరాలు బట్టి jangareddigudem ఏది ఎలా వచ్చినా పిల్లల్ని సానబెట్టి బాగా అభివృద్ధిలోకి తీసుకొచ్చారు.
మంచి నాట్యవేత్తలుగా తయారు చేసిన ఘనత ఆవిడ దక్కుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఆవిడ ఎప్పుడు చూసినా ఈ డ్యాన్స్ గురించి, పాటల గురించి, ఆ మేకప్ గురించి, వీటి గురించే డిస్కస్ చేస్తారు ఎక్కడ చూసినా. కానీ నాకు ఇప్పటికే ఒక రకమైన ఒక ఇన్సల్ట్ ఏంటంటే, ఆవిడ ఎప్పుడు మా డ్యాన్స్ కోసం స్థలం కావాలని అడిగారు. ఫస్ట్ నేను మీటింగ్ వచ్చినప్పుడు నాకు గుర్తుంది, అంటే last six years back, five years back. అంటే చాలా మంది ప్రజాప్రతినిధులు ఉన్నాం, పెద్దలు ఉన్నాం టౌన్లో. ఆవిడ ఒక చిన్న అభ్యర్థనే, ఆవిడ సొంతానికి ఏం కాదు, నేను ఉండటానికి ఇల్లు అడగలేదు. ఒక పిల్లలకి ఈ ప్రాంతంలో కళ, ఒక కళని ముందుకు తీసుకెళ్ళడం కోసం, కళని ఈ ప్రాంతంలో ప్రజలకు అలవాటు చేయడం కోసం ఒక వేదిక కావాలా, ఒక ప్లేస్ కావాలని చెప్పి చెప్పాలి అడగడం జరిగింది. అవి ఎప్పటివరకు మనం ఏం నెరవేర్చలేకపోయాం. హండ్రెడ్ పర్సెంట్ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఈసారి ట్రై చేద్దామని చెప్పి నేను ఆవిడకు ఒక హామీ ఇద్దాం అనుకున్నాను. ఎందుకంటే లోపల ఉన్న పార్టీ ఉన్న పార్టీ నాయకులు ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే మన పిల్లలకి ఉపయోగపడేది తప్ప ఆవిడ ఓన్ కాదు. అదే అదొక కార్యక్రమం చేద్దామని.
పుస్తకాలు అందరూ చూస్తారు, చూడడం పక్కన పెట్టేస్తాం. కానీ ఒకసారి అనౌన్స్ చేయాలి, మీడియా ద్వారా వెళ్ళాలని నేను తెలియపరుస్తూ, నాట్య మయూరి, నాట్య కౌముది ప్రపూర్ణ, నాట్య సరస్వతి, నృత్య కళ కౌశల, నాట్య రాణి, ఆంధ్ర మాత, నాట్య బ్రహ్మ నృత్య తపస్వి, నాట్య కౌముది, నర్తన శౌరి, నాట్య కళాదీపిక, రోటరీ నారి శిరోమణి, స్వామి వివేకానంద Indian icons award, rotary సేవా పురస్కారం, Vocational Excellence Award, Telugu Book of Record, India Book of Record, Guinness Book of International Record, Wonder Book of International Record, Golden Star World Record, World Record గ్రహీత, రీసెంట్ కొండా నరసింహారావు సార్ అవార్డు గ్రహీత.
ఇన్ని అవార్డులు చెప్పడానికి రెండు నిమిషాలు పట్టింది. నిజంగా మీ కష్టం, మీ ఓపిక ఉంటుంది. వేల వేలలో కూడా ఉంటుంది. అలాంటి వ్యక్తి మా జంగాల ప్రాంతంలో మా సోదరిగా ఎన్ని అవార్డులు రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ, ప్రతిసారి ఈ వార్షికోత్సవానికే కాదు, మీరు చేస్తున్న పూజ కూడా పిలుస్తారు. ఎప్పటికీ మీకు రుణపడి ఉంటామనుకునే సందర్భంగా తెలియపరుచుకుంటే ఇంత చక్కటి అవకాశం ఇచ్చింది. పేరు పేరున ధన్యవాదాలు. Thank you.